1200 కోట్లతో భారీ షాపింగ్ మాల్ ఎక్కడో తెలుసా? షాపింగ్ మాల్స్ కు పెట్టింది పేరైన హైదరాబాద్లో మరో భారీ షాపింగ్ మాల్ వచ్చేసింది. 1200 కోట్లతో నిర్మాణం జరుపుకున్న ఈ అద్భుతం ప్రజలకు అందుబాటులోకి వచ్చేసింది. ఇంతకీ మాల్ ఎక్కడుంది, దీని విశేషాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం.
లేక్ షోర్ సంస్థ హైదరాబాద్లో తన ఆరవ మాల్ను ప్రారంభించింది. కూకట్పల్లి, బాలానగర్ రహదారి కలిసే Y-junction ప్రాంతంలో ఏర్పాటైన ఈ మాల్ దాదాపు 1.6 మిలియన్ చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉంది. నిర్మాణానికి దాదాపు 1200 కోట్లు ఖర్చయిందని కంపెనీ సహ వ్యవస్థాపకుడు అశ్విన్ పూరి తెలిపారు. హైదరాబాద్లో పెద్ద రీటైల్ స్థలాలు చాలా వరకు హైటెక్ సిటీ, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్కే పరిమితమై ఉండడంతో నగరంలోని పశ్చిమ ప్రాంతాలకు పెద్ద ఫార్మాట్ షాపింగ్ కేంద్రం అవసరమని 2017 నుంచే పరిశీలించినట్టు ఆయన చెప్పారు. ఈ మాల్లో దాదాపు 250 దుకాణాలు ఉంటాయి. యునైటెడ్ కింగ్డమ్కి చెందిన నెక్స్ట్, Dubai కి చెందిన బేబీ షాప్ వంటి కొన్ని బ్రాండ్లు తొలిసారి హైదరాబాద్ మార్కెట్లోకి అడుగుపెడుతున్నాయి. మాల్కు నేరుగా Y-junction మెట్రో స్టేషన్ నుంచి బ్రిడ్జి కలుపుతూ ప్రత్యేక ప్రవేశద్వారం ఏర్పాటు చేశారు. అదనంగా 1500 నుంచి 1800 వాహనాలకు పార్కింగ్ స్థలం కల్పించారు. భద్రతాపరంగా ఆధునిక ఫైర్ సిస్టమ్స్, 1000 కంటే ఎక్కువ సీసీటీవీ కెమెరాలు ఏర్పాటు చేశారు. ప్రపంచ స్థాయి ప్రమాణాలను అనుసరించామని అశ్విన్ పూరి తెలిపారు. ఇది కేవలం రిటైల్ సెంటర్ మాత్రమే కాదు, పెద్ద ఎంటర్టైన్మెంట్ హబ్ కూడా. పీవీఆర్ సంస్థ ఇక్కడ 9 స్క్రీన్ల మల్టీప్లెక్స్ ఏర్పాటు చేసింది. అందులో IMAX auditorium కూడా ఉంది. అదనంగా పిల్లల కోసం ప్రత్యేక కిడ్స్ స్క్రీన్ కూడా ఉండనుంది. Fashion, life style, technology, food బ్రాండ్లు అయిన H&M, life style, Max, R&B, home centre, Reliance digital వంటి అనేక బ్రాండ్లు ఉండనున్నాయి. అలాగే 40 కంటే ఎక్కువ ఫుడ్ అవుట్లెట్లు ప్రారంభం కానున్నాయి. ప్రారంభ రోజు 150కు పైగా దుకాణాలు ఒక్కరోజే ఓపెన్ కానున్నట్లు కంపెనీ ప్రకటించింది. ఈ మాల్లో ప్రధాన ఆకర్షణ లెవెల్ 5లో నిర్మించిన the park అనే ఓపెన్ ఏరియా. కుటుంబాలు కలిసి విశ్రాంతి తీసుకునేలా పిల్లల ఆట స్థలాలు, సిట్టింగ్ జోన్లు ఏర్పాటు చేశారు. గత 8 ఏళ్లలో ఈ ప్రాంతంలో పెద్ద ఫార్మాట్ మాల్ ఏదీ రాకపోవడంతో Y-junction పరిసర ప్రాంతాల ప్రజలకు ఇది సౌకర్యంగా మారనుంది. పర్యావరణ పరిరక్షణ ప్రమాణాల్లో భాగంగా ఈ ప్రాజెక్ట్కి Indian Green Building Council నుండి గోల్డ్ ఫ్రీ సర్టిఫికేషన్ కూడా లభించింది. మాల్ ప్రారంభంపై నగరవాసుల్లో ఉత్సాహం పెరుగుతున్నప్పటికీ ట్రాఫిక్పై ఆందోళనలు కూడా వ్యక్తమవుతున్నాయి. కూకట్పల్లి ప్రాంతం సాధారణ రోజుల్లోనే అధిక వాహన రద్దీతో ఉంటుంది. Y-junction దగ్గర సహజంగా ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది. ఇటీవల లూలు మాల్ ప్రారంభ సమయంలో భారీ ట్రాఫిక్ కష్టాలు ఎదురుకావడంతో Y-junction మాల్ ప్రారంభం సమయంలో కూడా అలాంటి సమస్య రావచ్చని ఆందోళన చెందుతున్నారు. అయితే metro connectivity కారణంగా కొంతమేర ట్రాఫిక్ భారం తక్కువయ్యే అవకాశం ఉందని అధికారులు అంటున్నారు.